వార్తలకు తిరిగి స్వాగతం. ప్రతి ఒక్కరూ పోషకాలతో కూడిన భోజనం చేసినప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. పౌష్టికాహార లోపాన్ని అధిగమించేందుకు ప్రభుత్వాలు ఏటా సెప్టెంబర్ నెలను పోషకాహారంగా మాసంగా ప్రకటించాయి. పౌష్టికాహారంలో భాగంగా చిరుధాన్యాల ప్రాముఖ్యత గురించి ఈ కథనంలో తెలుసుకుందాం.
మిల్లెట్స్ను చిరుధాన్యాలు, తృణధాన్యాలు అని అంటారు. జొన్నలు, సజ్జలు, కొర్రలు, వరిగెలు, రాగులు, అరికెలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, ఉలవలు వంటి వాటిని మిల్లెట్స్గా పరిగణిస్తారు. ఆరోగ్యానికి అత్యంత మేలు చేసే ఆహార పదార్థాలు కావడంతో వీటిని సిరిధాన్యాలు అని కూడా అంటారు. వీటిలో ఎక్కువ భాగం మొదట పశువులకు మేతగా వాడేవారు. తర్వాత క్రమంగా మన ఆహారంలో భాగంగా మారాయి. వీటిలో మాంసకృత్తులు, ఖనిజాలు, విటమిన్లు ఎక్కువ. గోధుమల కంటే 3 నుంచి 5 రెట్లు పోషకాలు కలిగి ఉంటాయి. B vitamin, calcium, iron, potassium, magnesium, zinc కలిగి ఉండడంతో పాటు గ్లూటెన్ లేకుండా ఉంటాయి. వీటిలోని అధిక పోషకాల కారణంగానే చిరుధాన్యాలను సూపర్ ఫుడ్ అని పిలుస్తారు. ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్లో మిల్లెట్స్ ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శ్రీ అన్న పేరుతో ప్రస్తావించారు. శ్రీ అన్న అంటే అన్ని ఆహార ధాన్యాలలో అత్యుత్తమమైనదని ప్రధాని నరేంద్ర మోదీ అభివర్ణించారు. శ్రీ అంటే స్థూలంగా దైవకృప అని అర్థం. అన్న అంటే ఆహార ధాన్యం, అంటే దైవానుగ్రహం కలిగిన ఆహార ధాన్యం అని అన్నారు. చిరుధాన్యాలకు ప్రాచుర్యం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పలు అంతర్జాతీయ ఫుడ్ ఫెస్టివల్స్లో వీటితో చేసిన ఆహార పదార్థాలను ప్రత్యేకంగా వడ్డించే ఏర్పాటు చేసింది. పార్లమెంట్లో ఎంపీల కోసం ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజనంలోనూ చేర్చింది. ఢిల్లీలో ఇటీవల జరిగిన G20 సమావేశంలో శ్రీ అన్న వంటకాలు విదేశీ అతిథులకు ప్రత్యేకంగా వడ్డించడం ద్వారా వాటికి ప్రాముఖ్యం కల్పించారు. పేరు ఏదైనా వీటికి ఇప్పుడు చాలా ప్రాచుర్యం వచ్చింది. ఐక్యరాజ్య సమితి కూడా 2023ను మిల్లెట్ ఇయర్గా ప్రకటించడంతో చాలా మందికి వీటి అవసరం తెలిసింది. ఈ సందర్భంగా IIMR director and CEO doctor Dayakar Rao మాట్లాడుతూ మన దేశం సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా జరుపుకుంటున్నట్లు తెలిపారు. తృణధాన్యాలు, పోషకాహారం జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైందని తెలిపారు. తృణధాన్యాలను ప్రతి ఒక్కరూ భోజనంలో చేర్చుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని సూచించారు.
So when you talk about the millets, when you talk about the diversity of nutrition, I think millets are going to play a very vital role in imparting the micronutrients, rich array, and the protein that is there, and the fiber that is there, and the antioxidant that is there, with a series of health benefits in terms of the Overcoming the problems like nutrition, undernutrition, overnutrition, lifestyle diseases, hidden hunger, and many other problems like celiac diseases also. So knowing the richness of these millets, I think it's the time that we all really just take an oath and move forward in including millets in our diets.
NIN technical officer Hrishikesh Panda మాట్లాడుతూ పౌష్టికాహారం అనేది చాలా ప్రతి ఒక్కరికి అవసరమని పేర్కొన్నారు. తృణధాన్యాలతో ఆహారం బాగుపడడమే కాకుండా అనారోగ్య బారిన పడకుండా కాపాడుతుందని చెప్పారు. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచుతుందని వెల్లడించారు.
అయితే మనం అన్ని రకాల ఆహారం అంటే డైట్ డైవర్సిటీ అంటారు అనమాట. మనం అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకునేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి శక్తి కావాలంటే చిరుధాన్యాలు, అలాగే ధాన్యాలు, పప్పులు, అన్ని రకాల పప్పులు. మనం పప్పులు అంటే కేవలం కందిపప్పు మాత్రమే తింటాం. కందిపప్పు కాకుండా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, చాలా రకాల పప్పులు ఉన్నాయి. అవి కూడా మనం రోజు తినాలి.
ఎన్ఐఎన్ మరో ప్రాజెక్టు సైంటిస్ట్ ఇషాని మాట్లాడుతూ తృణధాన్యాలు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉంటారని తెలిపారు.
Several changes that boys and girls going through puberty undergo, especially girls, as their iron stores deplete and they tend to develop anemia at this age. Millets are important, and a diverse diet is especially important at this age to help them avoid anemia and develop. During pregnancy, there is a concept called the 1000 days, which is 270 days of pregnancy, 365 days of the first year of life, and 365 days of until the second birthday of the child. These 1000 days are especially important because they set the foundation for a healthy adulthood for the child as well as recovery for the mother.
బియ్యం ఇతర ధాన్యాలతో పోలిస్తే చిరుధాన్యాల్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. వీటిని తక్కువ తిన్నా ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న ఫీల్ ఉంటుంది. చిరుధాన్యాలలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనతను నివారించి హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ దీనిని భోజనంలో భాగం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.